పిల్లలు, మన అక్కలు చెల్లెళ్ళు గర్భిణీ దాల్చిన తెలంగాణ ఆశా వర్కర్లు వస్తారు, వచ్చి వాళ్ళను జీపులో తీసుకుని పోతారు హాస్పిటల్, వాళ్ళు టెస్ట్ చేస్తారు, మందులు ఇస్తారు, పౌష్టికాహారం ఆహారం ఇస్తారు. మరి గర్భిణీ ప్రసూతి కాలంలో మరి వెహికల్ వస్తుంది, తీసుకుపోతుంది, మళ్ళీ ప్రసూతి చేస్తుంది. ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగపిల్లాడు పుడితే పన్నెండు వేలు కేసీఆర్ కిట్టు ఇచ్చి పంపిస్తారు, క్షేమంగా పంపిస్తారు. ఎక్కడ కూడా ప్రైవేట్ హాస్పిటల్ పోయి ప్రసూతి చేసే పరిస్థితి లేదు. గవర్నమెంట్ హాస్పిటలే మిమ్మల్ని తీసుకెళ్తుంది, పెడుతుంది. దానికి కారణం కేసీఆర్ గారు. ఇవన్నీ కూడా గ్రామాలలో జరిగే విషయాలు ముఖ్యమంత్రి గారికి తెలుసు కాబట్టి ఇవన్నీ చేశారు. గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఇతర పార్టీ వాళ్ళు ఇవన్నీ చేయలేదు. మరి ఇవాళ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడారు, తెలంగాణ రాష్ట్రం సాధించిన వ్యక్తి ఆయన. మరి తెలంగాణ ప్రజలకు నేను, నా బిడ్డలందరూ, నా కుటుంబ సభ్యులు నా కారణంతో దళిత బంధు ఇచ్చాం మనం, బీసీ బంధు ఇచ్చాం మనం కొందరికి. మరి చాలా మంది మా అక్కలు చెల్లెలు ఉన్నారు, డ్వాక్రా మహిళలు ఉన్నారు. ఇక్కడ డ్వాక్రా మహిళలకు కూడా లిమిట్ ఎంత ఉంటే, బ్యాంక్ లిమిట్ అంటే ఐదు లక్షల రూపాయలు మాత్రమే ఉంటుంది బ్యాంక్ లిమిట్. దాన్ని ఎత్తేసి పదిహేను లక్షలు తీసుకున్నట్టు చేస్తున్నాం, పదిహేను లక్షలు. అదేవిధంగా మరి వల్ల చాలా మంది ఇళ్లలో కొంతమందికి పెన్షన్ లేవు, పాపం అసలు లేవు పెన్షన్ ఇళ్లలో. అలాంటి వారి ఇళ్లలో తప్పకుండా ఒక వ్యక్తికి మూడు వేల రూపాయలు పెన్షన్ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం మీకు. ఇవన్నీ చేస్తాం. మరి అదేవిధంగా రేషన్ బియ్యం ఉన్నాయి, రేషన్ కార్డు రేషన్ బియ్యం వస్తాయి, దొడ్డి బియ్యం వస్తాయి, ఎవరు తినే పరిస్థితులు లేరు. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఏమన్నారు మన
నాయకుడు, మన అందరి ఆరాధ్య దైవమైనటువంటి మన బాజిరెడ్డి గోవర్ధనన్న గారు మన ఊరికి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ప్రప్రథమంగా మధుల తండను చేసుకొని మన ఊరికి రావడం జరిగింది. కావున మన అందరి తరపున మనం అందరం కూడా మన ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్కరూ కారు గుర్తుకు ఓటేసి ఫస్ట్ ఏ బూత్ చూసినా మెజార్టీ.
ఈరోజు వాడి గ్రామానికి మరి ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో మూడోసారి కాదు, ఈ ప్రాంతంలో నాలుగోసారి, ఆరు ఎమ్మెల్యే ఉన్న మూడోసారి, ఇప్పుడు రెండు సార్లు ఉన్నప్పుడు గెలిచిన నాలుగోసారి, నాలుగోసారి గారు చాలా విషయాలు చెప్పారు. నేనేమంటున్నా అంటే అలా రాకముందు నేను పెట్టా పోయాడా అలా హలో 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 తెలంగాణ రాకముందు మరి వాడి గ్రామం సిరికొండలో ఉండే, గుర్తుందా? సిరికొండ మండలంలో ఉండేది. ఎక్కడి దాకా మరి ఏదైతే మనం తాండకెళ్ళి వచ్చామో మద్దుల తాండా కూడా సిరికొండకు ఉండే.